అయితే ఒక ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే ఎవరు? బత్తుల లక్ష్మా రెడ్డి, మిర్యాలగూడ ఎమ్మెల్యే. వాళ్ళ గన్మెన్ అట. వాళ్ళ గన్మెను యూరియా బస్తాల లోడు చూడుర్రి, అంటే ఎమ్మెల్యే గన్మెన్ అయితే దొరుకుతుంది అన్నట్టు బ్లాక్లు అమ్మేసిండట. మొత్తానికి ఆ యూరియా లోడ్ని బ్లాక్లు అమ్మేసిండట. వ్యవసాయ అధికారికి ఫోన్ చేసి ఎమ్మెల్యే బత్తుల లక్ష్మా రెడ్డి పిఏ అంటూ లారీ లోడ్ యూరియాని బ్లాక్లో అమ్మేసిండట గన్మెన్ నాగు నాయక్. అయితే మాకు యూరియా ఇవ్వకుండా కాంగ్రెస్ నాయకుల యూరియా బ్లాక్లు అమ్ముకుంటున్నారు రైతులు ఆగ్రహం చేస్తే విషయం తెలుసుకొని గన్మెన్ పైన విచారణ ఆదేశించిందట జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్. సో అయినప్పటికీ మరి ఎమ్మెల్యే గన్మెన్ అయితే ఇచ్చేస్తారా? మరి ఎమ్మెల్యేకి తెలుసా తెలియదో ఒకసారి అడుగుదాం బత్తుల లక్ష్మారెడ్డి గారిని. హలో ఎమ్మెల్యే గారు, good morning.
హలో Good morning. ఎవరు sir?
Journalist Naresh from Leader TV sir, లైవ్లో ఉన్నారు మీరు. మీ gunmen ఒక లారీ లోడ్ అమ్ముకున్నాడు కదా సార్, తెలిసిందా మీకు?
Sir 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 తప్పు సార్, అది తప్పు అండి, తప్పు తప్పు అది.
నాగునాయక్. అట్లెట్లా తప్పు సార్? అంత పెద్ద
అది జరిగిన విషయం చెప్తాను నేను మీకు.
చెప్పండి చెప్పండి, ఏమేమి చెప్పండి చెప్పండి, ఉన్నది ఉన్నట్టు చెప్పండి.
దీంట్లో అబద్ధం ఆడే పని ఏం లేదు. వాస్తవానికి ఆయన గన్మెన్ అని ఫోన్ చేసిన మటుకు వాస్తవమే, కానీ ఆ ఫోన్ చేసిన మటుకు వాస్తవమే, కానీ ఆయన గన్మెన్ అని చేసింది, పిఏ అని చేయలేదు.
చేసిండా?
తర్వాత మేము ఏమంటే దాన్ని ఊళ్ళో వాళ్ళు సిఈఓకి, ఎంఆర్ఓకి, ఫర్టిలైజర్ షాప్ వాళ్ళకి, ఆ ఎన్డీసీఎం వాళ్ళకి ఫోన్ చేసి మొత్తం అక్కడ ఏఈఓతోని దగ్గరుండి ఎంఆర్ఓ ఫొటోస్ వీడియోస్ తో సహా మా దగ్గర ఉన్నాయి. అది 29వ తారీఖు 30వ తారీఖు జరిగిన విషయం, ఇవాళ జరిగింది కాదు అది.
అవును సార్, తెలుసు మాకు. శరత్ చంద్ర సార్.
అయితే ఈ లారీని ఎక్కడ తప్పుదో పట్టింది లేదు, ఎక్కడ ఏం పట్టింది, అందరికీ రైతులకి అక్కడ ఏఈఓ గారు ఎంఆర్ఓ గారి సమక్షంలో పంచినాయే.
మరి
ఆ వీడియోలు ఆ ఫొటోస్ కూడా ఇప్పుడు ప్రెస్ వాళ్ళకి ఏమని చెప్పిన. అయితే మేము సదరు మన ఎస్పీ గారికి మనం కంప్లైంట్ చేసి ఆ 15 రోజుల క్రితం అతన్ని అక్కడికి హెడ్ క్వార్టర్ కూడా ట్రాన్స్ఫర్ చేయడానికి చేసేసారు. అతను మన దగ్గర లేడు, 15 రోజులైనా అక్కడికి పోయి కూడా.
అవునా? ఆహా.
అది విషయం. ఇది దీన్ని లారీ మిస్ అయింది, లారీ ఎక్కడ మిస్ కాలేదు. లారీ మొత్తం ఎన్డీసీఎం లోనే కుక్కడం షాప్ లోనే రైతులందరికీ ఏఈఓ గారు ఎంఆర్ఓ గారి సమక్షంలోనే పంచడం జరిగింది. సో
ఎక్కడ కూడా బ్లాక్లకు పోలేదు అది, అలా ఆ లోడ్
ఎక్కడ ఒక్క బస్తా కూడా బ్లాక్ లో పోలేదు, బ్లాక్ లో పోలేదు, లారీ ఎక్కడికి పోలేదు.
బ్లాక్లో పోలేదు. ఓకే. ఏమో సార్, మీరే అమ్ముకుంటారని పేరు వస్తూ ఉన్నాయి మీ పేరు.
Thank you sir. అదే ఇక అందరూ మాట్లాడుతున్నారు, నేను అమ్ముకునేవాడిని చేసేవాడిని ప్రజలకు తెలుసు, నా గురించి ప్రజలకు తెలుసు.
మిర్యాలగూడలో ప్రజలకు తెలుసు. అయితే నేనేమంటున్నా అంటే ఇంత పుకార్లు, మరి లోడు మీరు ఎత్తుకపోయినాక మరి ప్రజలకు ఏమిస్తుండు, రైతులకు ఏమిస్తుండు బత్తుల లచ్చన్న అంటుర్రు మిర్యాలగూడలు.
వాస్తవం అది, తప్పే లేదు. ఎందుకంటే ఒకసారి అనుమానం వచ్చిందంటే ఎవరైనా అడగచ్చు, ప్రజలు తప్పేం లేదు. కానీ ఏ రైతుకు కూడా ఎక్కడికి కూడా ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఒక ప్రజాప్రతినిధిగా నాకుంది.
అధికారులకు ఉంది, మా ప్రభుత్వానికి ఉంది. ఎలాంటి ఇబ్బంది దీంట్లో ఏ ఎంక్వైరీ చేసినా కానీ మేము దానికి బద్దులమే ఉన్నాం.
ఓకే, అయితే మిర్యాలగూడలో యూరియా కొరత ఏం లేదా సార్?
మిర్యాలగూడలో వాస్తవానికి అయితే కొరత ఏం లేదు. సరే, కొంతమంది కొన్ని కొన్ని ఏది చిన్న రైతులకు అందలేదనే ఉద్దేశం ఉంది. అది కూడా రేపు నైట్కి రేపు వస్తుంది. అందరూ ఫుల్ పేజీల్లో రేపు నైట్ ఎల్లుండి బుధవారం కల్లా క్లియర్ అయిపోతుంది.
రాష్ట్రం అంతా ఉంది, మీకు ఎరకనా? చూస్తురా మీరు రాష్ట్రం అంతా?
చూస్తూనే ఉన్నా.
ఎవరు తప్పిదం సార్ ఇది?
అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేది సార్, మా ప్రభుత్వానికి సంబంధం లేదు. ఆ కోటా సిస్టమ్ ప్రకారం వస్తుంది.
అవు సార్.
దాన్ని మేము డిస్ట్రిబ్యూట్ చేయడం వరకు మా ప్రభుత్వం యొక్క పని. మా ప్రభుత్వం కూడా సక్రమంగా సమంగా అందరికీ న్యాయం చేసే విధంగా రైతులందరికీ పోయే విధంగానే మా ప్రభుత్వం సహకరిస్తుంది. మా అధికారులు కూడా పూర్తిగా దానికి అనుబంధంగానే సహకరిస్తూ ఎక్కడ ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఒక రోజు అటు ఇటు, ఎందుకంటే మనకు వ్యాగన్స్ వస్తే విజువల్స్ అంటే మన విజువల్స్ వచ్చారు కొద్దిగా లేట్ అయింది. ఆ విజువల్స్ వచ్చిన తర్వాత మనకు రైళ్లలో వచ్చాయి కాబట్టి వ్యాగన్లు దానికి అనుకో ఒక 4 రోజులు 3 రోజులు వ్యత్యాసంలో జరుగుతున్న బట్టి వాస్తవంగా దాన్ని కూడా అధిగమించి అందరికీ న్యాయం చేసే విధంగానే పంపిణీ చేస్తాం.
ముందు చూపు లేకనే ప్రభుత్వం తప్పిదం వల్లనే జరిగింది అనేది వస్తున్నా.
ఏం లేదు సార్, ముందు చూపుతూనే నడుస్తున్నది ప్రభుత్వం. గత ప్రభుత్వం గత రోజుల కన్నా ఇప్పుడు పోయిన లాస్ట్ ఇయర్ కన్నా ఇప్పటికి ఈ రోజుకి ఆ రోజు ఇచ్చిన యూరియా కన్నా ఒక 2-3 వేల టన్నులు ఎగస్ట్రానే ఇచ్చాను తప్ప తక్కువ వేయలేదు. కాకపోతే ఏంటంటే ఏదైనా దొరకదు అనేది అధికార మిగతా మిత్రపక్షాలు అపోజిషన్ వాళ్ళు దాన్ని ఏదో రాజాంతరం చేసి రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నా తప్ప మంచిగా జరుగుతుంది, మంచిగా ఎలాంటి ఇబ్బంది లేదు. ఏదైనా ఇప్పుడు దొరకదు అనే వస్తువు మీద అందరూ ఆరాటపడతాం కదా.
కానీ గత 10 ఏళ్లలో ఎన్నడన్నా గట్ల పోలీస్ స్టేషన్లు పోలీసులు నిలబడి టోకెన్లు పంచిన సందర్భాలు ఉన్నాయా సార్? చూసిరా?
అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంత ఆయకట్టు రాలేదు. ఇంత ఆయకట్టు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయకట్టు పెరిగింది. దానికి అనుగుణంగా ఆయకట్టుకు అనుగుణంగా వస్తుంది తప్ప దీన్ని వేరే దూరంలో గత ప్రభుత్వంలో రాలేదు. గత ప్రభుత్వానికి మాకు సంబంధం, మాది ప్రజాప్రభుత్వం. ప్రజాప్రభుత్వంలో మేము ఆయకట్టు పెరిగింది.
ఎట్లా సార్? కాళేశ్వరం వల్ల పెరిగిందా, మీరు తెచ్చిన నీళ్ళ వల్ల పెరిగిందా? అంటే
కాళేశ్వరంలో పెరగలే, మనకు గవర్నమెంట్ అంటే రైతు మన ఇది మాకు ప్రభుత్వం పైనుంచి దేవుని సహాయ సహకారాలతో వర్షాలు పడటం, అన్ని ప్రాజెక్టులు నిండటం, ఆ ప్రాజెక్టులకు అనుగుణంగా అందరూ దీని సుఖ సంతోషాలతో చేస్తున్నారు కాబట్టి వచ్చింది తప్ప మేము గత ప్రభుత్వాల గురించి మాట్లాడేవాళ్ళం కాదు. మా ప్రభుత్వం, మా ప్రజా ప్రభుత్వం రైతుకి న్యాయం జరుగుతుందా లేదా మేము అంతవరకే మా కాన్సెప్ట్ వస్తాం.
ఓకే ఓకే. మిర్యాలగూడ రైతులందరికీ రుణమాఫీ అయిందా సార్?
Thank you sir.
Miryalaguda రైతులందరికీ రుణమాఫీ అయిందా? నాకు వందల ఫోన్లు వస్తున్నాయి. ఇంకా
మ్యాక్సిమం అయింది సార్, మ్యాక్సిమం అయిపోయింది.
చాలా మంది ఉన్నారు కదా సార్, 2 లక్షల పైన వాళ్ళు కట్టుకున్నారు, వాళ్ళకి వేయలేదు.
కొంతమంది ఉన్నారు ఏదో బ్యాంక్ అకౌంట్స్ వాటిలో ఇటు ప్రాబ్లము, ఆధార్ కార్డు ప్రాబ్లం లేదా ఇంకో ప్రాబ్లంలో బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చే ప్రాబ్లం తప్ప ఏదో వేల మీద లెక్కేసుకున్నామని తప్ప 90% అయిపోయింది సార్.
చేయిస్తారా? ప్రాబ్లం ఉన్నాయన్నీ చేపిస్తారా? అయిపోతాయి అవి?
అది నేను ప్రభుత్వంతో మాట్లాడి ప్రభుత్వ అధికారులు వాళ్ళ మా మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకి విన్నవించుకుంటాం సార్.
చేయించండి సార్. మిర్యాలగూడ రైతులు చాలా మంది కాల్ చేస్తారు నాకు, కొంచెం చేయించండి.
Thank you, ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు.
Thank you Lachanna, thank you.
Thank you.
Battula Lakshma Reddy MLA of Miryalaguda తను ఏమంటా ఉన్నాడంటే, మాది ప్రజాప్రభుత్వం, మాది ప్రజల కోసమే పనిచేస్తున్న ప్రభుత్వం. సరే నవ్వొస్తుంది, నవ్వాలా నవ్వొద్దా అనేది తెలియదు కానీ ఇక సరే యూరియా కోసానికట అసలు ఎక్కడ కూడా లైన్లు లేవట. మిర్యాలగూడలో ఉంటే ఫోన్ చేయరా జర్రా, ఎలా బత్తుల లక్ష్మారెడ్డి గురించి మాట్లాడదాం. మిర్యాలగూడ అన్న లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మిర్యాలగూడ రైతులు ఫోన్ చేయరు లేదా మెసేజ్ పెట్టుర్రి.